Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ పాలకూరతో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. మార్నింగ్ లేవగానే ఎలాంటి హడావుడి లేకుండా పాలకూరతో ఇలా రుచికరంగా టేస్టీగా ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ని ఇలా రెడీ చేసుకోండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ పాలకూరతో బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే రెండు మీడియం సైజ్ కట్టల పాలకూర తీసుకున్నాను. అలాగే కొన్ని పచ్చిమిర్చి, తర్వాత కొంచెం కొత్తిమీర, రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్నాను, ఇంచు అల్లం ముక్క, అలాగే నిమ్మకాయ పడుతుందండి. ఇప్పుడు ఒక చిన్న రోల్ని తీసుకొని తీసుకున్న పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి ఈ చిన్న రోల్లో వేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత అల్లం పొట్టు తీసేసి ఈ అల్లం ముక్కని ఇందులో వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని అల్లం ముక్కని కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. మరి మెత్తగా కూడా అవసరం ఉండదండి, కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. తర్వాత తీసుకున్న రెండు కట్టల పాలకూరని శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీలైనంత సన్నగా తరగండి. తర్వాత ఒక బౌల్ని తీసుకొని అందులో రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు వాముని ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోండి. ముందుగా కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని వేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి, అంత కలిసేలాగా. తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. తీసుకున్న కొత్తిమీరని సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ముందుగానే కడిగి సన్నగా తరిగి పెట్టిన పాలకూరను వేసుకోవాలి. పాలకూర మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఒకవేళ మీకు పిండి సరిపోలేదు అనిపించినట్లయితే ఇంకొక హాఫ్ కప్ వరకు పిండిని యాడ్ చేసుకోవచ్చు. పాలకూర అంతా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పాలకూరలో ఉన్న తేమతోటే మనకి పిండి మొత్తం కూడా కలిసిపోతుందండి. పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత అవసరం అనుకుంటే ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. కొంచెం గట్టిగానే కలుపుకోండి. చూడండి ఫ్రెండ్స్, పిండిని ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే మనకి బ్రేక్ఫాస్ట్ అనేది అంత బాగా వస్తుంది.
ఇలా పిండి ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్పై మూత పెట్టి దీన్ని ఒక పది నిమిషాల పాటు సెట్ అవ్వనివ్వాలి. పది నిమిషాల తర్వాత పిండి బాగా నానుతుందండి. పది లేదా పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు బౌల్పై మూత తీసి చూడండి ఫ్రెండ్స్, పిండి ఇంకా మరింత సాఫ్ట్గా రెడీ అయిపోయింది. కాబట్టి కలుపుకునేటప్పుడే కొంచెం గట్టిగా కలుపుకున్నట్లయితే పిండి కొంచెం నానిన తర్వాత సాఫ్ట్గా తయారైపోతుంది. తీసుకున్న ఇలాంటి చాపింగ్ బోర్డు లేదంటే చపాతీ పీట పైన కొంచెం పొడి పిండి చల్లుకోవాలి. పొడి గోధుమ పిండి చల్లుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకుని రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకున్న తర్వాత ఈ పొడి పిండి పైన ఈ పిండి ముద్దను పెట్టి దానిపై కూడా ఇలా పొడి పిండి చల్లుకుంటూ పల్చని చపాతీలాగా రెడీ చేసుకోవాలి. ఇలా పిండిని అంతా కూడా పల్చని చపాతీలాగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ పోయాలి. ఇలా ఆయిల్ పోసిన తర్వాత స్పూన్తో అంతా కూడా అంటించుకోండి. కొంచెం పొడి గోధుమ పిండి చల్లుకోవాలి. తర్వాత ఇలా చూపించినట్లు అంచులని క్లోజ్ చేసుకోవాలి. దానిపైన కూడా ఆయిల్ పోసి అంతటా వచ్చేలాగా స్పూన్తో అంటించుకున్న తర్వాత దానిపైన కూడా పొడి పిండి చల్లుకొని మిగతా రెండు అంచుల్ని క్లోజ్ చేసుకోవాలి. స్క్వేర్ షేప్లో వస్తుందండి. స్క్వేర్ షేప్లో కానీ రెక్టాంగిల్ షేప్లో వస్తుంది. ఇప్పుడు దీనిపైన పొడి పిండి చల్లుకొని దీన్ని పల్చని చపాతీలాగా రెడీ చేసుకోవాలి. బాగా మందంగా ఉండకూడదు, అలాగని బాగా పల్చగా కూడా ఉండకూడదండి. మీడియంగా రెడీ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి చపాతీని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో ఈ విధంగా రెడీ చేసుకున్నాను. స్టవ్ పైన చపాతీ ప్యాన్ పెట్టుకొని అది వేడైన తర్వాత రెడీ చేసుకున్న చపాతీని దానిపై వేసి దాన్ని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని అయితే హై టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ చపాతీలని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యే లోపల ఇంకొకటి రెడీ చేసి చూపిస్తానండి. చపాతీ పీట పైన కొంచెం పొడిపిండి చల్లుకొని చపాతీ కర్రతో ఇలా రోల్ చేసుకోవాలి. పల్చని చపాతీలాగా రెడీ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దానిపైన మనం రెడీ చేసుకున్న చపాతీ పైన ఆయిల్ పోసి స్పూన్తో అంతటా కూడా అంటేలాగా అంటించుకోవాలి. పొడి పిండి చల్లుకోవాలి. పొడి గోధుమ పిండిని చల్లుకోండి. తర్వాత రెండో అంచుల్ని కూడా ఇలా క్లోజ్ చేసుకోవాలి. మడత వేసిన తర్వాత దానిపైన కూడా ఒక రెండు మూడు చుక్కల ఆయిల్ పోసి ఇలా స్పూన్తో సెట్ చేసుకోండి. తర్వాత పొడి పిండి చల్లుకోవాలి. మిగతా రెండు అంచుల్ని కూడా క్లోజ్ చేసిన తర్వాత దానిపైన పొడి పిండి చల్లుకోవాలి. మనకి ఇలా స్క్వేర్ షేప్లో కానీ రెక్టాంగిల్ షేప్లో బాక్స్ లాగా వస్తుంది. ఒక సైడ్ మనం ఈ చపాతీని ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇది ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మెల్లగా రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. దాని చుట్టూ కూడా ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసిన తర్వాత రెండు వైపులో కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేయడం ద్వారా చపాతీ లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. రెండు వైపులో కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చపాతీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
చపాతీ ప్యాన్ పైన వేసుకొని దాని చుట్టూ కూడా ఆయిల్ పోయాలి. అది ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. స్టవ్ని హై టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ చపాతీలను ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం ఓపికగా ఫ్రై చేసుకున్నట్లయితే చపాతీలు మంచి క్రిస్పీగా సాఫ్ట్గా భలే బాగుంటాయండి. అంత పిండిని ఇదే విధంగా రెడీ చేసుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అన్నిటిని కూడా ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే టేస్టీ చపాతీ రెడీ అయిపోయింది. ఇందులోకి ఎలాంటి చట్నీస్ కర్రీస్ కూడా అవసరం ఉండదండి. పాలకూర ఇవన్నీ వేసాం కదా, పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. కావాలనుకుంటే వాళ్ళు టమాటో సాస్తో అయినా వాళ్ళకి పెట్టేయచ్చు. సింపుల్ అండ్ టేస్టీ, చూస్తుంటేనే నోరూరించే కలర్ఫుల్ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. మామూలుగా పాలకూర డైరెక్ట్ పెడితే పిల్లలు తినరు కదా, అలా కాకుండా ఇలా చేసి పెట్టినట్లయితే వాళ్ళు తెలియకుండానే తినేస్తారు, చాలా బాగుంటుంది. ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టినట్లయితే వాళ్ళు తెలియకుండానే టేస్టీగా తినేస్తారు, వాళ్ళకి కావాల్సిన పోషకాలన్నీ కూడా అందుతాయి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.